M news కి స్వాగతం. సొంత చెల్లెలికి న్యాయం చేయని AP CM జగన్ ఇక రాష్ట్ర ప్రజలకు ఏం మంచి చేయగలడని, ఇది ప్రజలు ఆలోచన చేయాలని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగేంద్రబాబు, TDP రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ MLA వర్మ, జబర్దస్త్ ఫేమ్ హైపర్ విమర్శించారు. గొల్లప్రోలు మండలం దుర్గాడలో నాగేంద్రబాబు, మాజీ MLA Varma, Jabardasth fame hyper Aadi, BJP Pithapuram incharge Burra Krishnamraju కలిసి రోడ్ షో నిర్వహించారు. గ్లాస్ గుర్తుకు ఓటు వేసి ఇక్కడి MLA అభ్యర్థి పవన్ కళ్యాణ్, కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ శ్రీనివాసును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు.
కల్తీ మద్యం పోవాలన్నా, అలాంటి కల్తీ ప్రభుత్వం పోవాలన్నా ఈసారి మీరందరూ కూటమి నిలబెట్టిన ప్రతి అభ్యర్థిని గెలిపించాలి. ముఖ్యంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం నాకు పిఠాపురంలో నేను ఎందుకు పుట్టలేదా అని బాధగా ఉంది నాకు. నిజంగా నిజంగా పిఠాపురంలో పుట్టుంటే బాగుండేది, డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ గారికి ఓటేసి అదృష్టం ఉండేది కదా అని బాధపడుతున్నాను నిజంగా నేను. కాబట్టి ఇవన్నీ మీరు గమనించి ఈసారి పవన్ కళ్యాణ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలి. దానికోసం ఇక్కడ కృషి చేస్తున్న మన వర్మ గారికి, అలాగే బీజేపీకి సంబంధించిన కృష్ణరాజు గారికి ఇద్దరికి కూడా చాలా పెద్ద thank. ఇక్కడ రీసెంట్ గా వంగా గీత గారు వడదెబ్బ తగిలి పడిపోయారని విన్నాను, అవునా? కానీ 5 సంవత్సరాల నుంచి మనకి ఎన్ని దెబ్బలు తగిలినాయమ్మా? వడదెబ్బల కంటే పెద్ద దెబ్బలు తగిలినాయి. మీరు ఆలోచించాలి, ఈ రాబోయే 10 రోజుల్లో 151 మందికి ఎక్కడొకక్కడ వడదెబ్బ తగిలి పడిపోతూనే ఉంటారు. ఆ డ్రామాలు నమ్మకండి.
మీ అందరినీ కోరుతా ఉన్నా, మన తెలుగుదేశం పార్టీదే.
కొత్తపేట రామాలయం ఏరియానా?
సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారు అడగడం వల్ల చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది.
కొత్తపేట రామాలయం.
పొత్తులో భాగంగా మరి సహకరించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అడగడం, దానికి నేను రేపు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా నేను మీ ముందుంటాను, మీ కష్టం తీరుస్తాను. మరి అదే పద్ధతి మీద చంద్రబాబు నాయుడు గారిని కూడా అడగడం, మరి ఆ విధంగా కార్యకర్తల్ని ప్రజల్ని కాపాడుకుందామని చెప్పి ఆయన కూడా తెలియజేయడం, మరి పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు గారికి నేను మాట ఇచ్చా. అంచేత దుర్గాడ తెలుగుదేశం పార్టీ కుటుంబం, చంద్రబాబు అభిమానులు, వర్మ అభిమానులు అందరూ కూడా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి 100కి 100% ఓటు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటున్నా. భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ.
పవన్ కళ్యాణ్ గారు తన సినిమా జీవితాన్ని కూడా కొన్ని చాలాసార్లు పక్కన పెట్టి మీకోసం ముందుకు వచ్చారు. ఎంతోమందికి ఎన్నో విధాలుగా తనకి అధికారం లేకపోయినా తన దగ్గర ఉన్నటువంటి తన సినిమాల్లో సంపాదించిన డబ్బుని ప్రజల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన సందర్భాలు మీ అందరికీ తెలుసు. తుఫాన్లు వచ్చినా, కరోనా వచ్చినా, లేకపోతే ఈ రైతులు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళ కుటుంబాలకి తన సంపాదన నుంచి ఎంతో కొంత ఇచ్చినటువంటి వ్యక్తి అయినా, అలాంటి వ్యక్తి ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎంత బాగా చూసుకుంటాడో మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని చాలా ఆదర్శవంతమైన, భారతదేశంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దబోతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి సెంట్రల్ గవర్నమెంట్లో మంచి ఒపీనియన్ ఉంది ఆయన మీద. పవన్ కళ్యాణ్ గారు ఒక ఈ నియోజకవర్గానికి ఎంత వరకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలో అన్ని నిధులు కానీ, అన్ని అవసరాలు కానీ, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ బాగు చేయడానికి మనకు కావాల్సిన నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అలాగే రేపు పొద్దున్న రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఏర్పడబోయే కూటమి ప్రభుత్వం నుంచి అన్నీ తీసుకొచ్చి మీ నియోజకవర్గాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతారు. అలాగే ఇక్కడ SEZ ఏరియాలో ఉన్నటువంటి అరవిందో ఫార్మాలో మన యూత్కి, అమ్మాయిలకు కానీ అబ్బాయిలు కానీ దాంట్లో 70% ఇస్తామని ప్రామిస్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత అది ఖచ్చితంగా మీకు వచ్చేలాగా చేస్తాం. అంతేకాకుండా అవసరమైతే మనకి స్కిల్ లేకపోతే స్కిల్ నేర్పించి మరి ఉద్యోగాలు మన దాంట్లో ఉద్యోగాలు ఇప్పించాలి అరవిందో ఫార్మాలో. అంతేకాకుండా ఎస్ఈజెడ్లో చాలామంది ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరుల యొక్క ల్యాండ్స్ని, పొలాలు తీసుకున్నారు. వాటిల్లో మంచి మంచి ఇండస్ట్రీస్ని ఆహ్వానించి ఆ ఇండస్ట్రీస్ ద్వారా మన యూత్కి మంచి ఉద్యోగాలు వచ్చేలాగా ఆయన కృషి చేస్తారు. అలాగే ఎంటైర్ ఈ పిఠాపురాన్ని టెంపుల్ సిటీగా మారుస్తారు. ఈ టెంపుల్ సర్క్యూట్ అంటారు. ఇలా ఎప్పుడైతే మన గుళ్ళను అభివృద్ధి చేశారో ప్రజల ఆదాయం గణనీయంగా పెరుగుద్ది, అన్ని రకాల సదుపాయాలు దొరుకుతాయి, ట్రాన్స్పోర్టేషన్ దొరుకుతుంది, హోటల్స్ వస్తాయి, మంచి మంచి రోడ్లు ఇంకా బాగా వస్తాయి, మీకు అందరికీ మంచి చేస్తారు. ముఖ్యంగా రేపు రాబోయేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, స్టేట్ గవర్నమెంట్లో, మన రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చే ఎన్డీఏ గవర్నమెంట్ వల్ల ఆడపిల్లలకి, ఆడబిడ్డలకి ముఖ్యంగా మంచి రక్షణ లభిస్తుంది. ఎవడైనా సరే యథవేషాలు వేస్తే ఆడికి చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పగలుగుతాం అవసరమైతే. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వం చేతిలో 30,000 మంది ఆడపిల్లలు కనపడకుండా పోయారు ఈ యొక్క ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణి వల్ల. సో అలాంటి పరిస్థితి రానికుండా పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. పోలీసు వ్యవస్థని బలంగా చేసి మీకు రక్షణగా నిలబడతారు. మీరందరూ పవన్ కళ్యాణ్ గారికి మీ ఓటు వేసి, ఇక్కడ పిఠాపురంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయనకు ఓటు వేసి, అదేవిధంగా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఎంపీగా నిలబడిపోతున్న తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి ఎంపీకి మీ ఓటు వేసి వాళ్ళిద్దరిని పంపిస్తే, ఒకళ్ళు శాసనసభకి ఒకళ్ళు లోక్సభకు పంపిస్తే మీకు అన్ని మంచి మంచి సదుపాయాలు, మంచి అడ్వాంటేజ్ జరుగుతుందని నమ్ముతూ మీరు ఓటు వేసి కోరుతున్నాను. అలాగే మాకు ఫుల్ సహకారం అందిస్తున్న వర్మ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. బుర్రా కృష్ణరాజు గారికి కూడా మా కృతజ్ఞతలు. ఆయన కూడా మాకు ఎంతో సహకారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.